నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. R voice ప్రేక్షకులకు రథసప్తమి శుభాకాంక్షలు. ఇక దేశ రాజధాని ఢిల్లీలో డెబ్బై అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఎన్నికలు చాలా రసవత్తరంగా ఉండబోతున్నట్టుగా కూడా అర్థమవుతుంది. పన్నెండు సంవత్సరాల పాటు అవినీతిని చీపిరితో తుడిచేస్తాం, అభివృద్ధిని తీసుకొస్తాం, విద్యా వైద్యం ఫ్రీ చేసేస్తాం, అంతేకాదు సామాన్యుల్లో ఒకటిగా బతికేస్తాను అంటూ మాటలు చెప్పిన ఆ ప్రభుత్వానికి ఈసారి ఎన్నికలు గట్టుకాలంగా మారనున్నాయి. ఏవైతే ప్రజలకు మాట ఇచ్చి పన్నెండు సంవత్సరాలు అధికారంలో ఉందో ఆప్, అంటే మొదటి రెండు సంవత్సరాలు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని ఆ తర్వాత పది సంవత్సరాలు ఏకచక్రాధిపత్యంగా ఢిల్లీని పాలించినప్పటికీ ఢిల్లీలో కనీస అవసరాలను కూడా ప్రజలకు తీర్చలేదు. ఈవెన్ డ్రైనేజీ సమస్యలు కూడా తీర్చలేదు. ఆ కారణంతోనే వరద నీరు వల్ల వర్షాలు పడ్డప్పుడు ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు చనిపోవాల్సి వచ్చింది అనే విషయాన్ని కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా, మీడియా వ్యాప్తంగా అందరం చూసాం. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా ఇండి కూటమి పొత్తుగా పార్లమెంట్ ఎలక్షన్స్లో పోటీ చేసినప్పటికీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడానికి ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఇష్టపడట్లేదు. ప్రాంతీయ పార్టీలు తమ సొంతంగానే ఎన్నికల బరిలో దిగడానికి సిద్ధమవుతున్నాయి. ఆ నేపథ్యంలో ఆప్ డెబ్బై స్థానాల్లో పోటీ చేస్తోంది. అలాగే కాంగ్రెస్ కూడా విడిగా ఆప్కి సంబంధించి, కేజ్రీవాల్కి సంబంధించి లిక్కర్ స్కామ్ గురించి పదే పదే ప్రస్తావిస్తూ కాంగ్రెస్ కూడా బరిలో దిగింది. అలాగే ఎంఐఎం కూడా ఏడు స్థానాల్లో పోటీ చేస్తోంది. అక్కడ పోటీ చేస్తున్న వాదులు, దేశద్రోహులు, ఖలిస్తానీ తీవ్రవాదులు జైల్లో ఉండి ఎన్నికల్లో పాల్గొంటూ పెరోల్ మీద ఒక వన్ మంత్ బయటకు వచ్చి ప్రచారం చేసుకుంటే రేపు పార్లమెంట్ అనేది లేకపోతే అసెంబ్లీ అనేది ఆ ఏమంటారు దేశద్రోహులకు లేకపోతే ఖలిస్తానీ ఉగ్రవాదులకు అడ్డాగా మారిపోతుంది. ఆ దిశగా ప్రజలు ఓట్లు వేయొద్దు అంటే ఇప్పటికే ఢిల్లీ ప్రజల్ని చైతన్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరో పక్కన ఎప్పుడూ లేని విధంగా సరికొత్తగా ఉచితాలు అనేవి ప్రవేశపెట్టింది. ఎందుకంటే మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ కూటమి గెలవడానికి మెయిన్ రీజన్ అలాంటి పథకాలు కొన్ని, మహిళలకు చేయూతనందించడం కానీ, సబ్సిడీలో గ్యాస్ సిలిండర్స్ అందించడం కానీ, కరెంటు విషయంలో కానీ, ఒక సొంత ఇల్లు ఉండాలి అనే ఒక సామాన్యుల కళ్ళ విషయంలో కానీ, ముఖ్యంగా యమునా నది ప్రక్షాళనకు సంబంధించి కానీ, వీటన్నిటి నేపథ్యంలో ఈసారి బీజేపీ కొత్త ఒరవడితోటి ఢిల్లీ ఎన్నికల్లో పోటీ చేయబోతోంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ ఢిల్లీ ఎన్నికలు ఈసారి రసకందాయంగా మారనున్నాయి. మరొక ఇరవై నాలుగు గంటల్లో ఢిల్లీలో పోలింగ్ అయితే ప్రారంభం కాబోతోంది. ఉదయమే ఏడు గంటలకే పోలింగ్ అయితే ప్రారంభమవుతుంది. రేపే ఫిబ్రవరి ఐదవ తారీఖు పోలింగ్ జరగబోతోంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ ఎన్నికలలో ఎవరు గెలుస్తారు అనే దానికి సంబంధించి చాలా మంది ప్రజా అభిప్రాయ సేకరణ చేశారు. మొత్తం డెబ్బై స్థానాల్లో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో వారి వారి ప్లస్లు ఏంటి, వారి వారి మైనస్లు ఏంటి, ఆయా పార్టీలకు సంబంధించి ఏంటి అనేది ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ సక్సెస్ కి మెయిన్ కారణం ఆర్ఎస్ఎస్ అని, ఆర్ఎస్ఎస్ స్ట్రీట్ మీటింగ్స్ అంటూ కూడా వస్తుంది.
మహారాష్ట్ర కానీ హర్యానా కానీ వీటన్ని చోట్ల కూడా ఆర్ఎస్ఎస్ గెలుపు గుర్రాలను అధిరోహించడంలో సారీ బీజేపీ గెలుపు గుర్రాలను అధిరోహించడంలో ఆర్ఎస్ఎస్ పాత్ర కీలకమైందని చెప్పొచ్చు. ఢిల్లీలో కూడా స్ట్రీట్ మీటింగ్స్, గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి జాతీయ భావజాలం అంటే ఏంటి, ఒక నాయకుడు ఎలా ఉండాలి, మాట ఇచ్చి తప్పిన నాయకుల లక్షణాలు ఎలా ఉంటాయి, అలాంటి వాళ్ళని ఎలా తిప్పికొట్టాలి, దేశాన్ని కాపాడుకోవాలంటే దేశానికి మూలమైన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి, యువత రాజకీయాల్లోకి ఎలా రావాలి, యువత లక్ష్యాలు ఎలా ఉండాలి, దేశం కోసం ఏం చేయాలి, వీటన్నిటి కోసం బీజేపీ చేస్తున్న కార్యక్రమాలు ఏంటి, మోదీ అనుసరిస్తున్న విధి విధానాలు ఏంటి, అజిత్ దోవల్ కానీ లేకపోతే జయప్రకాష్ గారు కానివ్వండి, లేకపోతే అమిత్ షా లాంటి వాళ్ళు ఎలాంటి వ్యూహాలతో దేశాన్ని పటిష్టంగా చేస్తున్నారు, ప్రాంతీయ భావం కంటే జాతీయ భావం ఎంత గొప్పది, ఇలాంటివన్నీ చెప్పడంలో స్ట్రీట్ మీటింగ్స్ పెడుతూ బీజేపీకి మరింత బలాన్ని ఇస్తోంది ఆర్ఎస్ఎస్. ఇది అక్కడ బీజేపీ ఈసారి అధికారంలోకి రావడానికి, కాషాయ జెండాను ఢిల్లీ కోటలో ఎగరవేయడానికి కారణమవుతుందని చెప్పారు. అయితే ఎట్ ఏ టైం ఆప్ పది సంవత్సరాల నుంచి వెళ్ళిన నేపథ్యంలో అంత ఈజీగా ఆ స్థానాన్ని వదులుకుంటుందంటే ఒక పక్క నుంచి కాంగ్రెస్, మరో పక్క నుంచి ఆర్ఎస్ఎస్, మరో పక్క నుంచి ఏవైతే ఆ ఈ సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళు ఉంటారో వాళ్ళంతా కూడా జాతీయ భావాన్ని పెంపొందించడానికి ఏదైతే ప్రచారం చేస్తున్నారో అంత లెవెల్లో ప్రచారం చేయడంలో ఆప్ ఫెయిల్ అవుతుందనే చెప్పాలి. అసలు కాంగ్రెస్ని లేకపోతే ఎంఐఎంని ఇక్కడ లెక్కలో తీసుకోవాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ కొడితే గిడితే ఒక్క సీటు కొట్టొచ్చు, అది కూడా గగనమే, లేకపోతే లేదు అని చెప్తున్నారు ఎవరైతే ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్నారో కొన్ని సర్వే సంస్థలు. ఇక్కడ మెయిన్గా ఆ బీజేపీ వర్సెస్ ఆప్ అన్నట్టుగానే ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ రెండిట్లలో ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, ఫామ్ చేయడానికి కావాల్సిన బలాబలాలు ఏంటి అనే దాని మీదనే చర్చించుకుంటున్నారు. అయితే ఈ ప్రచారంలో దూసుకు వెళ్తున్న ఆప్కి సారీ బీజేపీకి తగ్గట్టుగా ఆప్ ఆ ప్రచారాన్ని ఎదుర్కోవడంలో ఫెయిల్ అవుతుందని చెప్పాలి. ప్రచారం చేయడంలో కానీ లేకపోతే ఏదైతే బీజేపీ సవాళ్లు విసురుతుందో వాటికి సమాధానం చెప్పడంలో కానీ కుప్పకూలిపోతున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడో భయం వాళ్ళలో మొదలయ్యి కొన్ని కొన్నిసార్లు వాళ్ళు మాట్లాడి అంటే హర్యానాకు సంబంధించి కెమికల్స్ ని యమునా నదిలో కలుపుతున్నారు, ఇలాంటివి చెప్పడం ఇంకా ఆప్ ఇజ్జత్ తీసుకునే బాపత్గా మారడమే కాదు ప్రజలకు మరింత దూరం అవుతుందని చెప్పొచ్చు. అలాగే అర్బన్లో అయితే పూర్తిగా మైనస్ ఆప్ ఉంది. అలాగే రూరల్లో ఏమన్నా చాలా బాగుంది అనుకుంటే ఆ సోసోగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక బీజేపీకి అక్కడ ఎంపీ స్థానాలు గెలవడం అనేది కొంత ఊరటనిచ్చింది అని చెప్పొచ్చు. అండ్ ఢిల్లీలో ఉన్న తెలుగు వాళ్ళంతా కూడా బీజేపీ వైపే ఉన్నారు. ఇక కాంగ్రెస్కి అయితే పెద్దగా ఏమీ లేదు. ఇక్కడ కాంగ్రెస్ పోటీ చేయడం వల్ల అక్కడ ఉన్న మైనారిటీ ఓట్లు చీలిపోతున్నాయి. మైనారిటీ ఓట్లలో కూడా పూర్తిగా ఆపు వైపు వెళ్ళట్లే, అందులో కూడా కొంత భాగం బీజేపీ వైపు మల్లుతుంది. కాంగ్రెస్ ఓటు బ్యాంకు రెండుగా చీలిపోయి ఇప్పుడు ఆ రెండింటిని పంచుకోబోతుంది. అంతేకాదు ఆప్కి ఇది ఒక పెద్ద మైనస్ అని చెప్పొచ్చు కాంగ్రెస్ ఎంఐఎం పోటీ చేయడం అనేది. ఎందుకు అనంటే ముస్లిం ఓట్లు గంపాగుత్తగా ఇండీ కూటమికి పడుతూ ఉంటాయి. ఇప్పుడు ఇండీ కూటమి నుంచి మూడు పార్టీలు పోటీ చేయడంతో ఆ ఓట్లు చీలిపోవడం ఇక్కడ బీజేపీకి పెద్ద ప్లస్గా మారనున్నాయి. అలాగే కేజ్రీవాల్ విషయంలో చూసుకుంటే అవినీతి కానీ, తను కట్టుకున్న ప్యాలెస్ కానీ, తను ఇచ్చిన మాట కానీ, ఈరోజు తన పార్టీ నడుస్తున్న విధి విధానాలు కానీ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను తీసుకొస్తే, ఇక్కడ మోదీ అనుసరిస్తున్న తీరు అంటే గతంలో పార్లమెంట్ ఎలక్షన్స్ బీజేపీయా మోదీయా అని అంటే మోదీ అన్నట్టుగా ఎలా జరిగాయో, ఈరోజు ఢిల్లీ ఎన్నికలు కూడా బీజేపీ అనే దానికంటే మోదీ అనే నినాదంతోనే జరుగుతుందని చెప్పొచ్చు. మోదీ గ్యారంటీ అనే నినాదంతోనే ప్రజలు ఓటు వేయడానికి సిద్ధమైపోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఈ దిశగా చాలా సర్వే సంస్థలు ప్రజాభిప్రాయ సేకరణను అయితే చేశారు. ఆ నేపథ్యంలో నలభై ఐదు చోట్ల బీజేపీకి తిరుగులేనట్టుగా తెలుస్తోంది. అలాగే యాభై చోట్ల కాంగ్రెస్ డిపాజిట్ కూడా రాకుండా గల్లంతైపోయే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఆ మరో పక్క నుంచి చూసుకుంటే ఆప్ విషయంలో వచ్చేసరికి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు సీట్లు వచ్చే అవకాశం కనబడుతోంది. బీజేపీకి నలభై రెండు నలభై రెండు నుంచి నలభై ఐదు స్థానాలు. అలాగే ఎంఐఎం విషయంలో దురదృష్టకరమైన విషయం ఏంటి అంటే, ఎవరైతే ఉగ్రవాది దేశద్రోహి జైలు నుంచి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నాడో ఆ ఒక్క స్థానంలో ఎంఐఎం బలంగా ఉంది అని తెలుస్తోంది. మిగిలిన స్థానంలో ఎంఐఎం గట్టి పోటీ ఇచ్చే అవకాశం అయితే లేకపోలేదు, మూడవ స్థానానికి పరిమితం అయిపోతుంది. ఆ ఒక్క స్థానంలో మాత్రం గెలుపు గుర్రాలు ఎక్కడానికి అవకాశం ఉంది అంటున్నారు. అంటే ప్రజల ఆలోచన తీరుమారాలి. ఉగ్రవాదుల్ని, దేశద్రోహుల్ని ప్రజలు ఓన్ చేసుకుంటున్నారు అని తెలిస్తే కొంత బాధగా ఉంది. మనం పంజాబ్ ఎలక్షన్స్లో చూసాం, జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్లో చూసాం, ఇలాగే దేశద్రోహులకు పట్టం కట్టి రెండు లక్షల మెజార్టీలతో గెలిపించి వాళ్ళను పార్లమెంట్కి పంపించడానికి అక్కడ ప్రజలు సిద్ధమయ్యారు. సేమ్ సిచ్యువేషన్ ఆ ఒక్క నియోజకవర్గానికి సంబంధించి మాత్రం జరుగుతుంది అని చూడాలి. అయితే ఇక్కడ ఆప్కి సంబంధించి చాలా క్లియర్ కేజ్రీవాల్ ఫేస్ అనేది, ముఖ్యమంత్రి అభ్యర్థి అనేది అతిషి నామమాత్రంగానే ఉంది. రేపటి ఎన్నికల్లో గెలిస్తే కేజ్రీవాలే తిరిగి ముఖ్యమంత్రి అవుతాడు, కేజ్రీవాల్ తిరిగి ముఖ్యమంత్రి అవ్వడం ఇష్టం లేదు అనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. అయితే బీజేపీకి సంబంధించి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనే దానికి సంబంధించి పూర్తి క్లారిటీ లేకపోయినా నుపూర్ శర్మ పేరైతే ఎక్కడో వినిపిస్తోంది. నుపూర్ శర్మను ఢిల్లీకి ముఖ్యమంత్రి చేసే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. ఏదేమైనా జై శ్రీరామ్ నినాదాన్ని బీజేపీ ఆ బలంగా ఆ ఎలాగైతే నమ్ముతూ ముందుకు వెళ్తుందో ఆ దాన్ని దెబ్బ కొట్టడానికి ఆప్ చాలా క్లియర్గా జై హనుమాన్ నినాదాన్ని ఎత్తుకుంది. కానీ రాముడి ముందు హనుమంతుడైనా తల వంచాల్సిందే. ఆ రేపు ఢిల్లీ ఎన్నికల్లో కూడా అదే జరగబోతోంది. బీజేపీ ముందు ఆప్ తల వంచాల్సిందే. బీజేపీ భారీ మెజార్టీతో ఢిల్లీలో పాగా వేయబోతోంది. ఇది జరగబోతోంది. అమిత్ షా వ్యూహం, మోదీ వ్యూహం చాలా బలంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ప్రజలు ఇప్పుడు బీజేపీని ఓన్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు, ఓన్ చేసేసుకున్నారు ఢిల్లీ ప్రజలు. ఒక పక్క నుంచి అక్కడ తిరుగుబాటు, మరో పక్క నుంచి ఇక్కడ ఏదైతే మోదీ గవర్నమెంట్ మిగిలిన రాష్ట్రాలలో హామీలు ఇచ్చిందో ఆ హామీలను హండ్రెడ్ పర్సెంట్ అక్కడ అమలు చేయడము అనేది ఇక్కడ బీజేపీకి బాగా కలిసి వస్తే, కాంగ్రెస్కి ఇటు తెలంగాణ కానీ అటు కర్ణాటకలో కానీ హిమాచల్ ప్రదేశ్లో కానీ పరిస్థితులు ఏవైతే ప్రజలు చూసారో అది ఢిల్లీలో మైనస్ కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా కానీ ఢిల్లీలో కాషాయ జెండా ఎగరవేయడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. మోదీ ప్రభుత్వం మరి నుపూర్ శర్మ ముఖ్యమంత్రి అవుతారా లేదా అనేది పక్కన పెట్టేస్తే నుపూర్ శర్మ ముఖ్యమంత్రి కావాలి అని కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఢిల్లీలో ఆప్కి గొంతులో వెలక్కాయ పడి ఈ ఎలక్షన్స్ తర్వాత ఢిల్లీతో పాటు మరో లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న కేజ్రీవాల్ మళ్ళీ తీహార్ జైలుకు వెళ్ళడం వెళ్ళక తప్పదు. అలాగే ఆప్ కుప్పకూలిపోక తప్పదు. ఇప్పుడే ఆప్ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా బీజేపీ బాట పడుతూనే ఉన్నారు. బలమైన పార్టీగా ఢిల్లీలో బీజేపీ అవతరించబోతున్నట్టుగా కూడా చాలా క్లియర్గా తెలుస్తోంది. మరి మీరేమంటారు? నిజంగా కూడా ఢిల్లీ ఎలక్షన్స్కి సంబంధించి నేను చెప్పిన ఎనాలిసిస్ ఎంతవరకు కరెక్ట్ అంటారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి ఎంత బలం ఉంది, ఆ ప్రేక్షకులు ఎంతగానో నన్ను ఆదరిస్తున్నారు అనే ఒక నమ్మకాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా ఈ ఛానల్ ఎదుర్కొనే సమస్యలు అంతా ఇంత కాదు. చూసే వాళ్ళకు చాలా ఈజీ అనిపిస్తుందండి. ఏముందమ్మా, ఒక రాకా సుధాకర్ గారు కెమెరా పెట్టి చేస్తున్నారు, కామెంట్స్లో వచ్చే చెప్తున్నారు, లేకపోతే ఇంకొకరు ఉదాహరణ చూపించి ఒక కెమెరా పెట్టి చేసేస్తున్నారు, నీకెందుకు ఆర్థికంగా సహాయం కావాలని అడుగుతున్నామని. సార్, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అలాగే వాళ్ళకున్న సర్కిల్ నాకు లేదండి. అండ్ నెంబర్ టూ, రోజుకు ఒక ఎనాలిసిస్, రోజుకు రెండు ఎనాలిసిస్లో చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టలేదు. ప్రజల గొంతును ప్రభుత్వానికి తెలియచేసే ఒక వారధిగా మారాలి. జాతీయవాదాన్ని, దేశ హితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ ఏ స్టేట్లో ఏం జరుగుతుంది అని తెలుసుకొని ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్. దీనికోసం గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే టీం కావాలి, ఎడిటర్స్ కావాలి, గ్రాఫిక్ డిజైనర్స్ కావాలి, కెమెరామెన్స్ కావాలి. అసలు ఆఫీసు అనేది అయితే ఇక నేను ఆశ వదులుకున్నాననే చెప్పాలి. ఎందుకంటే అందరినీ అడిగి ఏంటి అమ్మాయి అడుగుతుంది అని అనిపించుకునే బదులు నాకున్న శక్తి మేరకి ఛానల్ని తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో. కాబట్టి అలా ఇబ్బంది పడుతున్న నాకు ఇంకా ధైర్యం ఏంటి అని అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్. నన్ను ఆదరించే వాళ్ళు ఎంతమంది ఉన్నప్పుడు చూద్దాం ఇంకా ముందుకెళ్ళలేనా బలం మీ అందరు చేసే సబ్స్క్రిప్షన్ అనమాట. So please subscribe our channel. And అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఎనీ టైం మన సబ్స్క్రైబర్లో అక్క మీకు ఎంత వస్తుంది నిజం చెప్పండి, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, మీది ఏంటి అంటే మనకి కాల్ చేయొచ్చు, పూర్తి విషయాలు తెలియజేస్తాం. ఇందులో ఎలాంటి దాపరికం లేదు, ఎందుకంటే ఇది మన ఛానల్, మనందరి ఛానల్, మీ అందరి వల్ల ఈ ఛానల్ నడుస్తుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. వాటికి సహాయం చేయడం ద్వారా మా కలను నెరవేర్చుకోవడానికి మీ సహకారాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనలు చాలామంది బిజినెస్ మ్యాన్స్ ఉన్నారండి, వాళ్ళంతా తలుచుకుంటే ఈ ఛానల్ని నిలబెట్టడం పెద్ద విషయం కాదు. ఫ్రీగా వద్దండి, మీ వ్యాపారానికి సంబంధించిన యాడ్ ఇవ్వండి, యాడ్ మేము ప్లే చేస్తాము. దానికి మీరు ఇచ్చే అమౌంట్తో ఈ ఛానల్ని మేము డెవలప్ చేసుకుంటాము, ఎవరి సహాయం అడగకుండా.
మీరు తలుచుకుంటే అది సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయండి. సో దీంట్లో ఇంకొక విషయం కూడా అండి, నీకు వ్యాపార ప్రకటనల కోసం కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదని కూడా కొంతమంది కామెంట్స్ పెట్టారు. అవునండి, అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించి కానివ్వండి, అందులో వాస్తవాలు తెలుసుకోకుండా, లేదా ఏదైనా మ్యారేజ్ బ్యూరో బ్యూరో విషయంలో కానివ్వండి, లేదా కొన్ని ఏవైతే ఉంటాయో వాటిలో పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే యాడ్ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నన్ను నమ్మి ఎవరైనా అందులో పెట్టి తర్వాత వాళ్ళు మోసపోతే అది ఛానల్కి నాకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత యాడ్ ఇస్తానని చెప్పాను. అందులో మీరేమన్నా అపార్థం చేసుకుంటే సారీ. అండ్ ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.